నమస్కారం చేయండి.
లేవండి. కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి నాయన. బాబు ఇదిగో తీసుకో బాబు.
తీసుకో నాయన. వీరే మీ నాన్నగారి స్నేహితులు. నీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశారా. తీసుకో బాబు, తీసుకో, తీసుకో.
మా నాన్నగారి ఆచూకీ ఏమైనా తెలిసిందండి?
లేదు బాబు, దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు. ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క.
ఊరుకో బాబు, ఊరుకో. శంకరం, ఏమిటిదంతా? ఇదేనా మర్యాద? వారిని కదలించి కళ్ళనీళ్ళు పెట్టిస్తావా? వెళ్ళండి లోపలికి.
వస్తానండి మావయ్య. వెళ్ళు.
మంచిది బాబు, కానీ వీళ్ళని అప్పుడప్పుడు ఒక గంట కనిపెడుతూ ఉండు.
అది కూడా నాకు చెప్పాలా మావయ్య? వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాను, రాగానే వచ్చి వివరంగా మీతో మాట్లాడతాను. మావయ్య
తస్సదియ్య, ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టించు నీకెందుకు?
వెళ్ళొస్తాను మావయ్య.
పార్వతి, నువ్వు ఇక్కడే ఉన్నావా? తాతయ్య మనల్ని దేవాలయానికి వెళ్ళరమ్మన్నాడు.
ఇదిగో ఈ వంట చేసేసి.
భలేదానివే, మా తాతయ్య మనవరాలి చేత వంట గింట చేయిస్తాడనుకున్నావేంటి? లే వెళ్దాం.
అలా అయితే లేవతీయండి.
ఓహో, చాలా దూరం వచ్చిందే. ఆ మాత్రం ఛాన్స్ ఇస్తే సంకనేసు
అలా కాదయ్యా, అన్నీ వచ్చేసినట్టేనా? ఇక వెళ్ళు, వెళ్ళు.
చింకి చాప చెయ్యే తలగడా అన్నారు మళ్ళీ.
మా తాతయ్య అంటే ఏమనుకున్నావు?
ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా?
అదే తాతయ్య నేను చెప్తున్నాను.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు తెప్పించేశాను.
అంతే అంతే, పద అంతే.
వాటిని చూస్తూ కిందనే పడుకోండి. బయలుదేరండి, బయలుదేరండి, బయలుదేరండి. నా బాబు, బాబు సంతోషంగా వెళ్ళరా, వెళ్ళు.
ఓహో, ఇది మేజా వల్ల దీనిలోనే అద్దం కూడా అమర్చారు. పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని మస్తాబవ్వడానికి కావాలి. ఓ, అద్దంలో నేను కూడా అందంగానే ఉన్నాను. బాగుంది. ఇంకా ఏమిటి అందరు నా బొంద, 70 ఏళ్ళు వస్తే ఇంకా ఏమిటి? మంచం. అరే ఇదేమిటి? ఓహో, పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు తుడుచుకోవాలి కాబోలు. బాగానే ఉంది మంచం. మెత్త మెత్త దిండ్లు. బాగుంది. అరే అబ్బా.